హాయ్ హలో అస్సలాము అలైకుం గాయ్స్, ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. వాకింగ్లో సెకండ్ డే, వాకింగ్ ఒక్కటే, ఇంకేం డైట్ అయితే ప్లాన్ చేయట్లేదు. నా బంగారు కొండ చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాడో. మాషా అల్లా, దిష్టి పెట్టకండి. ఇక్కడ అందరూ క్రికెట్ ఆడుతున్నారంట, వాడు క్రికెట్ ఆడాలి అంట, అందుకని బ్యాట్ బాల్ అయితే తీసుకొని అయితే వచ్చాడు. ఇట్లా స్టార్ట్ చేద్దాం పదా. ఓకే కంటిన్యూ చేస్తా. మన్విత చెప్పులు వదిలేసి పాదయాత్ర చేస్తుంది ఫ్రెండ్స్. ఇదండి ఈ అమ్మాయి. ఆఫ్టర్నూన్ లైవ్లో అయితే చూసారు కదా, వీళ్ళు బ్యాక్ వాకింగ్ అంటే బ్యాక్కి స్టెప్స్ వేసేది పోటీ అయితే పెట్టుకుండే. ప్రిన్స్ ఎలా కావాలని చెప్పి వాడు నడుస్తుండే, వీళ్ళు ఫాస్ట్ వెళ్ళిపోతున్నారని వాడు ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిలబడిపోతున్నాడు. ఇద్దో చూడండి. షయ్యు ఓ రాంగ్ మామా. ఈరోజు మన్విత సెవెన్ రౌండ్స్ అయితే వేస్తుందంట, చూద్దాం ఎంత మాత్రం వేస్తుందో. నేనైతే సిక్స్ వేస్తా, ఎందుకంటే నిన్న ఫైవ్ తిరిగిన, ఈరోజు సిక్సే. రోజుకొక్క రౌండ్ మాత్రమే పెంచగలుగుతా, ఇప్పుడు అస్సలు తిరగలేకపోతున్నా. ఇప్పుడు వన్ రౌండ్ అయింది. ఇది మొత్తం టోటల్ ఒక్క రౌండ్ వన్ కిలోమీటర్. అలా మనం ఎంత తిరిగితే అన్ని కిలోమీటర్స్ అన్నమాట, ఎన్ని రౌండ్స్ తిరిగితే అంత. చూద్దాం. ఆ పిల్ల నాకంటే ఫాస్ట్గా పోవాలంటే, అందుకని నన్ను వదిలేసి వెళ్ళిపోతా ఉంది. వాళ్ళ డాడీ కూడా మాతో అయితే పాటు యాడ్ అయ్యిండు. వాళ్ళ కొడుకుతో కొద్దిగా క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేస్తుండే. నడవడం కాదు, పరిగెత్తింది మన్విత అయితే, అందుకని ఫేస్ చూడండి ఎలా ఉందో మన్నోడిది. ఎనీవే సిక్స్ ట్వంటీ అయితే అయిపోయింది, వన్ అవర్ అయితే అయింది. మేము గ్రౌండ్కి అయితే వచ్చి అందరికైతే బాయ్ బాయ్. నిజంగా చాలా మంచిగా ఉంది, cool cool climate, sorry weather సూపర్గా ఉండే గ్రౌండ్లో. ప్రిన్స్ ప్రిన్స్ వాళ్ళ డాడీ ఆడుకుంటున్నారు. ఎనీవే అయితే ఈరోజు చిన్న మినీ వ్లాగ్ అయితే బాయ్ బాయ్.